Welcome to Trinadh Chemistry Classes. In this video, I am going to discuss about intermediate first year chemistry topic, organic chemistry, some basic principles and technique. ఈ చాప్టర్లోని మనం ఈ వీడియోలో అసలు ఫిజన్ ఆఫ్ ఏ బాండ్ అంటే ఏంటి అండ్ ఈ ఫిజన్ ఎన్ని రకాలు, వాటి టైప్స్ ఏంటి అన్నటువంటిది ఈ వీడియోలో చూడబోతున్నాం. ఇది ఈ intermediate public examination point of వ్యూలో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్. ఎయిదర్ 2 మార్క్స్కి కానీ 4 మార్క్స్కి కానీ మనకి ఇది అడగటానికి అవకాశం ఉంది. What is homolytic fission లేకపోతే what is heterolytic fission అన్నది. సో అసలు ఫిషన్ అంటే ఏంటో చూసి దాని తర్వాత హోమోలిటిక్ ఫిషన్ అంటే ఏంటి, హెట్రోలిటిక్ ఫిషన్ అంటే ఏంటో చూద్దాం. Thank you for watching Trinadh Chemistry Classes. Please like the video, share and subscribe the channel. So మనకి ఈ ఆర్గానిక్ కాంపౌండ్స్ అన్నీ కూడా, ఆర్గానిక్ మాలిక్యూల్స్ కాంపౌండ్స్ అన్నీ కూడా మనకి ఏముంటాయని తెలుసు, కోవలెంట్ బాండ్స్ ఫామ్ చేస్తాయని తెలుసు. అండ్ మనం కెమికల్ బాండింగ్లో నేర్చుకున్నాం కోవలెంట్ బాండ్ అంటే ఏంటి. Covalent bond is formed by mutual sharing of electrons and that is each atom contributes one electron and that electron pair is shared equally by the two atoms, right? So మనకి అసలు fission of a covalent bond అంటే, fission of a covalent bond, what is fission of a covalent bond అంటే ఏంటి, right? So the breaking of a covalent bond, we are calling it as the fission, right? ఏదైనా ఒక కోవలెంట్ బాండ్ బ్రేక్ అవటాన్ని ఏమంటున్నాం ఇక్కడ, ఫిషన్ అని చెప్తున్నాం, right? So bond cleavage we are calling it as the organic chemistry ఏమంటాం, ఫిషన్ అని చెప్తున్నాం. అండ్ ఈ covalent bond can get cleaved. ఇక్కడ రెండు రకాలుగా జరగచ్చు. ఒకటి హోమోలిటిక్ ఫిషన్ అని చెప్తున్నాం, రెండు హెట్రోలిటిక్ ఫిషన్. అంటే ఒకటి హోమోలిటిక్ ఫిషన్, రెండు ఏంటి హెట్రోలిటిక్ ఫిషన్. దీన్నే హోమోలిటిక్ క్లీవేజ్ అని కూడా అంటారు, క్లీవేజ్ are heterolytic cleavage అంటారు. ఏమంటున్నాం, హెట్రోలిటిక్ క్లీవేజ్ అని చెప్తున్నాం. Homolytic fission or heterolytic fission లేదా homolytic cleavage or heterolytic cleavage, right? So మరి హోమోలిటిక్ క్లీవేజ్ అంటే ఏంటి?
Homolytic fission అంటే ఏంటి? రైట్. సో మనకి కోవలెంట్ బాండ్ ఎలా ఫామ్ అయిందని చెప్తున్నాం? Mutual sharing. Each atom contributes one electron. Each atom contributes one electron and that electron pair is shared equally by the two atoms. Right. So మనకి in homolytic fission, one of the electrons of the shared pair, in a covalent bond, goes with each of the atom, each of the bonded atoms, each of the bonded atoms. Right? In homolytic fission, what is happening? In homolytic fission, one of the electrons of the shared pair in a covalent bond goes with each of the bonded atoms. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ విధంగా XY అనే బాండ్ ఉందనుకోండి. ఇదిగోండి XY అనే బాండ్ ఏమైంది? It is formed by mutual sharing of electrons. అంటే ఎక్స్ ఆటమ్ ఒక ఎలక్ట్రాన్ డొనేట్ చేసింది, why atom ఒక ఎలక్ట్రాన్ డొనేట్ చేసింది. ఈ ఎలక్ట్రాన్ పేరుని రెండు ఈక్వల్గా షేర్ చేసుకుంటున్నాయి. హోమోలిటిక్ ఫిషన్లో మనకి ఏం జరుగుతుందంటే కనుకండి, right, the bond pair that one of the electron of the bond pair shared equally by the two atoms. Right, shared pair, one of the electrons of the shared pair in a covalent bond goes with each of the bonded atoms. Right. So ఇక్కడ మనకి ఏదైతే బాండ్ పేర్ ఉందో, రైట్, ఇదిగోండి XY, ఇది హాఫ్ యారోతో ఇండికేట్ చేస్తాం. రైట్, అంటే ఏమవుతుంది? ఎక్స్తో ఒక ఎలక్ట్రాన్, వైతో ఒక ఎలక్ట్రాన్, అంటే బాండ్ బ్రేక్ అవుతుంది. బాండ్ ఏమవుతుంది? బ్రేక్ అవుతుంది. ఈ బ్రేక్ అయ్యేటప్పుడు ఆ బాండ్ పేర్ అనేది ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ అయిపోతుంది రెండింటికి. అలాంటి ఫిషన్ ఏమంటున్నాం? హోమోలిటిక్ ఫిషన్ అని చెప్తున్నాం. Right. So in homolytic fission, one of the electrons of the shared pair in a covalent bond, goes with each of the bonded atoms, each of the bonded atoms. So for example ఇక్కడ మనం ఒక చిన్న కేసు తీసుకున్నాం అనుకోండి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి CH3 Cl, CH3Cl in the presence of light, sunlight ఏం జరుగుతుందంటే కనుకండి, ఇదిగోండి CH3 radical and Cl radical. ఇక్కడ ఫామ్ అయిన స్పీషీస్ని మనం ఏమంటున్నాం? ఫ్రీ రాడికల్స్ అంటారు. ఏమంటారు? ఫ్రీ రాడికల్స్ అంటారు. రైట్. ఇక్కడ ఫామ్ అయిన స్పీషీస్ని ఏమంటున్నాం? ఫ్రీ రాడికల్స్ అని చెప్తున్నాం. రైట్. సో ఆ ఫ్రీ రాడికల్ అంటే ఏంటన్నది నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ దాంట్లో మనం చూద్దాం ఇక్కడ. రైట్. సో హోమోలిటిక్ ఫిషన్ అంటే ఇక్కడ ఈ సికి సిఎల్కి బాండ్ అయిన షేర్డ్ పెయిర్, ఇదిగోండి మూడు హైడ్రోజన్లు ఇలా వచ్చేసినాయి. ఇక్కడ మూడు హైడ్రోజన్లు ఇలా వచ్చేసినాయి. ఇదిగోండి CH3Cl, ఇదిగోండి CH3Cl. Right. ఇదిగోండి ఈ షేర్డ్ పెయిర్ ఉంది. ఇదిగోండి ఈ మిగిలిన హైడ్రోజన్ నార్మల్గానే ఉన్నాయి. రైట్. ఒక ఎలక్ట్రాన్ కార్బన్తో వచ్చేస్తే రెండో ఎలక్ట్రాన్ ఎవరితో వచ్చేసింది? క్లోరిన్ తోటి వచ్చేసింది. వచ్చేసి మనకి ఎవరు ఫామ్ అవుతున్నారు? CH3 radical, Cl radical. ఒకవేళ 2 మార్క్స్ అడిగితే ఇలా డెఫినేషన్ రాసి ఎగ్జాంపుల్ ఇస్తే సరిపోతుంది. రైట్. సో ఇది మనకి ఏంటంటే కనుక హోమోలిటిక్ ఫిషన్ అంటే కనుక. రైట్. సో నెక్స్ట్ వన్ ఏంటంటే కనుక heterolytic fission, heterolytic cleavage. Right. In heterolytic cleavage, in heterolytic fission, the bond breaks in such a fashion that the shared pair of electrons, the shared pair of electrons, the shared pair of electrons remains with one of the fragments, one of the fragments. Right. ఆ షేర్డ్ పేరు ఏమవుతుందని చెప్తున్నా? ఆ shared pair in heterolytic fission the bond breaks in such a fashion that the shared pair of electrons remains with one of the fragments, one of the fragments. Right. అంటే ఈక్వల్గా వెళ్ళకుండా, రైట్, ఒకదాని వైపే కనుక ఉండిపోతే కనుక, ఒకదానికే కనుక వెళ్ళిపోతే కనుక దాన్ని ఏమంటాం? హెట్రోలిటిక్ ఫిషన్ are heterolysis అని కూడా అంటాం ఇక్కడ. రైట్. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకున్నాం అనుకోండి, CH3Br, రైట్? CH3Br. ఇదిగోండి ఇక్కడ మోర్ ఎలక్ట్రోనెగటివ్ కాబట్టి ఏమవుతుంది? ఇది CH3 plus కింద Br minus. అంటే ఏమైపోతుంది? ఆ షేర్డ్ పెయిరు ఒకదాని వైపే కనుక ఉండిపోతే కనుక, రైట్, అంటే బ్రేక్ అయ్యే టైంలో ఒక వైపే కనుక షేర్డ్ పెయిర్ కంప్లీట్గా వెళ్ళిపోయింది అనుకోండి, దాన్ని ఏమంటున్నాం? హెట్రోలిటిక్ ఫిషన్ అని చెప్తున్నాం. ఏమని చెప్తున్నాం? హెట్రోలిటిక్ ఫిషన్ అని చెప్తున్నాం. ఈ హెట్రోలిటిక్ ఫిషన్లో తీసుకుంటే కనుక ఒక యాటమ్కి, అంటే ఇక్కడ తీసుకుంటే ఏదైతే ఎలక్ట్రాన్ కోల్పోయిందో దానికి ఏముంటుంది? సెక్స్టెట్ కాన్ఫిగరేషన్ ఉంటుంది. అండ్ దాని మీదకి ఏ ఛార్జ్ వస్తుంది? పాజిటివ్ ఛార్జ్ వస్తుంది. రైట్. ఇది ఇక్కడ మనకి హెట్రోలిటిక్ ఫిషన్ అంటే కనుక. సో ఇది మనకి intermediate public examination point of వ్యూలో ఇది most important topic. Homolytic fission అంటే ఏంటి, హెట్రోలిటిక్ ఫిషన్ అంటే ఏంటి, రైట్? సో మనకి ఇలా ఒక డెఫినేషన్ రాసి ఎగ్జాంపుల్ ఇస్తే సరిపోతుంది, రైట్? సో మనకి హోమోలిటిక్ ఫిషన్లో ఫ్రీ రాడికల్స్ ఫామ్ అవుతుంటే హెట్రోలిటిక్ ఫిషన్లో ఎవరు ఫామ్ అవుతున్నారు? Positive ion and negative ion. We know positive ion is called cation, negative ion is called ఏమంటున్నాం? యానయాన్ అని చెప్తున్నాం, రైట్? సో ఇది మనకి హోమోలిటిక్ ఫిషన్ అంటే ఏంటి, హెట్రోలిటిక్ ఫిషన్ అంటే ఏంటి. సో మనకి ఇది IPE intermediate public examination point of వ్యూలో most important topic. Thank you for watching Trinadh Chemistry Classes. Please like the video, share and subscribe the channel.